శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. కొండపైన దుర్గమ్మ కొలువయింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. కాశీ విశాలాక్షి కరుణించింది, మధుర మీనాక్షి మాకు మోక్షమొసగింది. కాశీ విశాలాక్షి కరుణించింది, మధుర మీనాక్షి మాకు మోక్షమొసగింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. కంచి కామాక్షి పట్టు వస్త్రమిచ్చింది, కాశీలో అన్నపూర్ణ భిక్ష పెట్టింది. కంచి కామాక్షి పట్టు వస్త్రమిచ్చింది, కాశీలో అన్నపూర్ణ భిక్ష పెట్టింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. కాళహస్తి ప్రసూనాంబ జ్ఞానమిచ్చింది, బాసర సరస్వతి విద్య బుద్ధినిచ్చింది. కాళహస్తి ప్రసూనాంబ జ్ఞానమిచ్చింది, బాసర సరస్వతి విద్య బుద్ధినిచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. విజయవాడ దుర్గమ్మ శక్తినిచ్చింది, శ్రీశైల భ్రమరాంబ అభయమిచ్చింది. విజయవాడ దుర్గమ్మ శక్తినిచ్చింది, శ్రీశైల భ్రమరాంబ అభయమిచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. పార్వతీదేవి పసుపు కుంకుమిచ్చింది, ఆదిలక్ష్మి అందరినీ ఆదరించింది. పార్వతీదేవి పసుపు కుంకుమిచ్చింది, ఆదిలక్ష్మి అందరినీ ఆదరించింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. సంతానలక్ష్మి మంచి సంతతిచ్చింది, పుణ్యాల భాగ్యరాశి సౌభాగ్యమిచ్చింది. సంతానలక్ష్మి మంచి సంతతిచ్చింది, పుణ్యాల భాగ్యరాశి సౌభాగ్యమిచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది. కొండపైన దుర్గమ్మ కొలువైంది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేర వచ్చింది, సిరులెన్నో మాకు ఇచ్చి దీవించింది.